హాయ్ ఎవ్రీవన్, ఈవినింగ్ అయితే హల్దీ చేసాము. హల్దీ ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్స, నవరాగంలో నవ్వింది నమోనాలిస. ఈ గాలి రేపింది నాలో నిష, చెలరే గాలి రమ్మంది హల్లు అంటూ ఒళ్ళు వాలే అందా.
హల్దీ అయిపోయిన తర్వాత కాల్గోల సంబరం అయింది. ఆ ఈవెంట్ అనేది నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే పెట్టాను. ఇప్పుడైతే ప్రధానం చూపిస్తాను. టైం లేక ఫుల్ లెంత్ వీడియో పోస్ట్ చేయలేదు. కమింగ్ టూ డేస్లో అయితే పోస్ట్ చేస్తాను. పెళ్లి చీర, సారే, పట్టీలు, మెట్టులు అయితే పెడతారు ప్రధానం. ప్రధానం అయిపోయాక జోష్నాకి డిన్నర్ అయితే తినిపించేశాను. తినిపించేసిన తర్వాత సంగీత్ అయితే చేసాము. అది ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియో చెప్తాను. అంతే వీడియో, బాయ్ బాయ్.